భారత వీరకుమార
ఈ సెల్ రాదే రాలేదు.
భారత వీరకుమార
ఇది బ్యాటరీ అంత బ్యాటరీ ఇంతవరకు ఈ సెల్ అరువు చేసినంత వరకు వదిలేలా. ఇది ఈ సెల్ ఒకటే కొన్నాడు.
దక్షిణ దేశము రామచంద్ర
మళ్ళా ఇప్పుడు ఇప్పుడు అదే సెల్ కొందాం ఇప్పుడు దొరకలా.
మేము
ఈ సెల్ దీని తర్వాత అది మొన్న ఒక ఆరు నెలలు ఇప్పుడు కొన్నా.
మూడు
ఈ సెల్ కొందాం అనుకున్నా, మళ్ళా కూడా దొరకలా. అదే ఆ యూట్యూబ్ పెట్టి లాభం అవుతుందా?
ఐదు కొండాల నడుమున్నది,
సంపాదించారు యూట్యూబ్ అంటే ఖర్చు పడేస్తుందా? లైక్లు కొట్టదా?
ఐదు కొండాల నడుమున్నది అందమైన కోట నాది.
లైక్ కొడతా, లైక్ కొడితే మళ్ళా లైక్ కొడితే నాకు బూస్ట్ అవుతుంది, ఐటమ్ వస్తుంది వేరే
ఏడు కొండాల నడుమున్నది ఎండి తెచ్చి కోట నాది.
లైక్ లైక్ కొడితే లైక్ కొట్టే ముందుకే జనాలకు పోతూ ఉంటుంది, జనాలకు బూస్ట్ దూరం పోతూ ఉంటుంది. లైక్లు కొట్టుకొని ఉంటే కనుక ఆ యూట్యూబ్ పోయేది, ఇది సరిగ్గా జనాలకు నచ్చలేదు అని లెక్క. లైక్ కొడతా ఉంటే ఎన్ని లైక్లు కొడితే అంత జనాలకు పోతూ ఉంటుంది. ఇది జనాలకు నచ్చింది అని ఆ మ్యాటర్ మనకు నచ్చితేనే దాన్ని వస్తుంది.
అవును మంత్రి శేఖర, ఆయన దక్షిణ దేశం రామచంచి రామచంచి వెళ్తున్నా ఆయన మూడు కొండల నడుమున ముఖ్యమైన కోట,
అది చేస్తుంది, మెటీరియల్ చేస్తూ ఉంటుంది. అంటే దానికి డబ్బులు రావు, ఐటెంట్ దానికి వస్తుంది. ఇప్పుడు సీరియల్
ముఖమైన కోట,
నాలుగు కొండల నడుమున నయమైన కోట,
సీరియల్లో కూడా ఐటెంట్ ఒక సీరియల్ సీరియల్కి మూడు
ముఖమైన కోట,
ఐదు కొండల నడుమునున్నది అందమైన కోట,
నాలుగు ఇస్తారు చూడు, ఐటెంట్ వాళ్ళు నాకు అందరికి కూడా డబ్బులు ఇచ్చింది,
అందమైన కోట.
ఆరు కొండల నడుమునున్నది
కోట్లు కోట్లు ఇస్తారు వాళ్ళు.
అవును ప్రభు.
అరుదైన కోట, ఏడు కొండల నడుమునున్నది వెండి చెంచు కోట, అట్లా పాతి కొండల నడుమునున్నది పాత చెంచు కోట.
అది యూట్యూబ్ వాళ్ళకి ఇస్తారు. అది ఛానల్ వాళ్ళకి తలా అమెరికా నింటారు.
నా యొక్క రామచెంచు కోట ఎప్పుడు ఏ వేళ రణము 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 అని పలుకుతున్నది.
అవును ప్రభు.
అవురా ఆయన?
అయినను పుట్టిన పురోతనం ఒక్కసారి ఎన్నో
ఆహా, అలానే తెలుగుతున్నా ఆలకించుకురా. ఆహా, అన్న వరమే అది అన్నాడు శుక్రవారము రామంత్య
ఓపెన్
పుట్టినవాడు సుఖము రాముడవా. వారు వారం దినమైనాడు శుక్రవారం శుక్రవారం దినమున సూర్యగ్రహణం సూర్యగ్రహణం దినమునాడు గరుడు వాహనంపై గరుడ పుట్టినవాడు ఈ ఒక సూర్యుడు దశింగరాజు అని పలుకుతున్నారు కదరా.
ఓహో, శుక్రవారం. ఓహో, ఆయనను ఇంతలేక ఇంత వాడైనావు, ఏం అమృతం తాగి ఉన్నారు ప్రభు?
ఆయన నేను పుడతానే పుట్టుకో నేను పుడతాను దానికంటే అమృతములేమో తెలిసి ఉన్నదా?
ఎవరన్నా
ఆహా, అట్లా పుడతాను పాలు లాగేది పలుడు దేశింగు నేను.
మనలో బాలుడగేటి బాలుడ దేశింగో నేను. మనలో కళ్ళు తాగేటి బాలుడ దేశింగో నేను. పన్నెండు డబ్బాల ఉక్కు తాగేటి బాలుడ దేశింగో నేను. ఉక్కు తాగేటి బాలుడ దేశింగో నేను. అట్లా పుడతలే పులి పాలు, పాదవానుల పెరుగు, ఈతమానుల కళ్ళు, ఏడు మనులు ఉక్కు తాగి ఉన్నాడు.
ఆహా. పెరుగు, కళ్ళు,
పన్నెండు డబ్బాల నూనె, ఇటువంటి అమృతం తాగి ఉన్నాడు ఈ ఒక బాలుడు సింగరాజు కదా.
ఇటువంటి అమృతం తాగినారు ప్రభు.
ఆయన అలానే తెలుగుతున్న ఆలకించము.
నీ బలపరాక్రమం ఒకసారి
భారత వీరకుమార చూడము తెలిపాను నేను. ఆ నాలుగు గడియల నాకు పోబోదు నేను. నేను. పెద్ద సాహసమాడిరా నేను. నాలుగు గడియల నాకు మాంసం నాట్యమాడి ఉన్నాను.
ఆడినారు,
ఏడు మునులు ఏనుగుతో జూదమాడి ఉన్నాను.
ఆడినారు ప్రభు.
ఆయన పన్నెండు గడియల పెద్ద పులితో సాహసమాడి ఉన్నది ఒక బాలుడి సింగరాజు కదా.
అవును.
ఆయన నా ఒక పుణ్యపురత్రమైన తెలివి ఉన్నాను కదా. ఆయన మా తల్లి ఉండే ఆ దాని మేడకని బయలుదేరాలి కదా.
పోదాం రా.
అలానే బయలుదేరదామా? అట్లా చిన్న మందర మానవుడి బాలుడ నేను. అలా వెళ్ళి ఉండే ఆ దాని మీద బయలుదేరి నేను.